ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. సామెత ముత్యాలు అనే కార్యక్రమానికి మరోసారి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానించుచున్నాను. చైనా గోడ నేటి ధ్యానము కొరకు సామెతల గ్రంథం 14 అధ్యాయము 34వ వచనాన్ని చదువుకుందాం. నీతి జనములు ఘనతకెక్కుటకు కారణము, పాపము ప్రజలకు అవమానము తెచ్చును. ప్రియులారా, చదవబడిన లేఖన భాగములోని మాటలను వివిధ నాగరికతలలో నివసించిన ప్రజల సమాధి రాళ్లపై చెక్కించటానికి చాలా అనుకూలంగా ఉంటాయి. ఏదైనా ఒక దేశము యొక్క గొప్పతనము ఆ దేశ ప్రజల యొక్క ప్రవర్తనపై ఆధారపడి ఉంటది. దేశములో విస్తారంగా లభించే వస్తువుల ఆధారంతో దేశాన్ని అభివృద్ధి పరుచుకోగలమని, ఆయుధాల సహాయంతో దేశాన్ని కాపాడుకోగలమని చాలాసార్లు మనం అనుకుంటూ ఉంటాం. కానీ దేశ ప్రజల యొక్క ప్రవర్తన పైన దేశము యొక్క అభివృద్ధి మరియు రక్షణ ఆధారపడి ఉంటుంది. చదవబడిన లేఖన భాగంలో నీతియే జనములు ఘనతకెక్కుటకు కారణము అని జ్ఞాని అయిన సొలొమోను తెలియచేస్తున్నాడు. నీతి లేకపోతే జనములకు ఘనత రాదు. ఉత్తర దిశ నుండి తమపైకి దండెత్తి వస్తున్న అనాగరికుల గుంపు బారి నుండి తమను తాము కాపాడుకోవడానికి పురాతన చైనీయులు గ్రేట్ వాల్ ఆఫ్ చైనాను నిర్మించారు. విశాలమైన ఆ గోడ యొక్క పొడవు 1500 మైళ్ళు, దాని వెడల్పు 12 నుండి 40 అడుగులు, ఎత్తు 20 నుండి 50 అడుగులు. ఆ గోడ శత్రువులు ఎక్కలేనంత ఎత్తుగాను, శత్రువులు కూలద్రోయనంత వెడల్పుగాను, శత్రువులు చుట్టూ తిరగలేనంత పొడవుగాను ఉంటది. ఈ గ్రేట్ వాల్ ఆఫ్ చైనా యొక్క గొప్పతనం ఏమిటంటే, అంతరిక్షము నుండి చూచినప్పుడు the great wall of China కనబడుతుందంట. అలాగే చంద్రుని నుండి చూచినప్పుడు గ్రేట్ వాల్ ఆఫ్ చైనా కనబడుతుందని విలియం స్టూక్లీ రాశాడు. ఇంత గొప్ప ఘనత కలిగినటువంటి గోడ ఉండటం వల్ల ఇక చైనాకు ప్రమాదం ఏమీ లేదు అని మనం సహజంగా తలంచవచ్చు. కానీ ఆ గోడ నిర్మించిన మొదటి 100 సంవత్సరాలలోనే చైనా దేశములోనికి 3 సార్లు శత్రు సైనికులు వచ్చి చైనాను పట్టుకున్నారు. కారణం ఏమిటంటే, శత్రువులు the great wall of China యొక్క ద్వారపాలకునికి లంచమిచ్చి దర్జాగా లోపలికి ప్రవేశించగలిగారు. చైనాకున్న సమస్త సంపదను గోడ నిర్మించడంలో వెచ్చించిన చైనా ప్రభుత్వం ద్వారపాలకునికి అతి తక్కువ జీతం ఇవ్వటం వల్ల అతడు లంచానికి ఆశించి తన దేశ రక్షణను తాకట్టు పెట్టాడు. ప్రియులారా, మన దేశాన్ని కాపాడేది రక్షక దళమే కాదు, ఆ రక్షక దళము యొక్క నైతిక ప్రవర్తన. ప్రియులారా, ఈ మాటలు వింటుండగా మన దేశాన్నే కాదు, మన కెరీర్ని, మన కుటుంబాన్ని, లేక మన భవిష్యత్తును కాపాడేది మన ప్రవర్తనే అన్న విషయాన్ని మర్చిపోకూడదు. మనము నైతికంగా సత్ప్రవర్తన కలిగి ఉన్నప్పుడే అదే మనకు రక్షణ అవుతుంది. అటువంటి నైతిక సత్ప్రవర్తన దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. నీతి ఘనతకెక్కుటకు కారణమని చెప్పారు. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ తాము నైతికంగా సత్ప్రవర్తన కలిగి జీవిస్తూ తమను తమ కుటుంబాల్ని చీకటి శక్తుల నుండి కాపాడుకొనుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.